శ్రీరాముడు విశ్వకర్మ వంశీయుడు అనేది నూటికి నూరుపాళ్లు సత్యం సత్యం సత్యం. ప్రపంచ ప్రజలకు తొలి పరిపాలకుడు విశ్వకర్మ వంశానికి చెందిన వైవస్వత మనువు. విశ్వకర్మ సంతతికి చెందిన నవబ్రహ్మలలో ఒకరు మరీచి బ్రహ్మ. ఈయన కుమారుడు మనుబ్రహ్మ అని ఋగ్వేదము తెలియజేయుచున్నది. ఈయన కుమారుడే వైవస్వత బ్రహ్మ, ఈయన కుమారుడే మనుబ్రహ్మ అని ఋగ్వేదము తెలియజేయుచున్నది. ప్రపంచ మానవాళికి మూల పురుషుడు, ప్రపంచ ప్రజలకు మొదటి పరిపాలకుడు, అయోధ్య నగరాన్ని నిర్మించిన మహాశిల్పి మనువు. మూలస్తంభ పురాణం ఆ మనుయే శివునిగా సంబోధిస్తుంది. అంటే మనువంశయే శివాంశ, శివాంశయే మను. ఇనుప లోహ ఆయుధ విజ్ఞానాలకు మూల పురుషుడుగా పేర్కొంటుంది. ఈయన తన తండ్రి పేరుపై సూర్యవంశాన్ని స్థాపించారు. ఈయన 14 మంది సంతతి, 14 రాజవంశములకు మూల పురుషుడైనారు. ఈయన కుమారులో ఒకరైన ఇక్ష్వాకు వంశంలో శ్రీరాముడు జన్మించారు. దీన్ని బట్టి శ్రీరాముడు విశ్వకర్మ వంశీయుడే అని తెలియచేయుచున్నది. మరో కుమారుడు ఋష్వనాథుడు, జైన మతాన్ని స్థాపించినవాడు. గౌతమ బుద్ధునితో పాటు బృహద్రథ, చోళ, చాళుక్య వంశాలు మనువంశ రాజ్యాలని ప్రఖ్యాత బ్రిటిష్ చరిత్రకారుడు Victor Robert Vishwakarma and descents అనే పుస్తకంలో పేర్కొన్నారు. దీన్ని బట్టి ఇక్ష్వాకు వంశ, జైన, గౌతమ బుద్ధునితో పాటు బృహద్రథ, చోళ, చాళుక్య వంశ విశ్వకర్మ వంశీయులని మనకు తెలియచున్నది. మనం పూజా కార్యక్రమంలో సంకల్పం చేసుకునేటప్పుడు కశ్యప బ్రహ్మ కల్పే వైవస్వత మంత్రి కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే అంటూ వీరిని గుర్తు చేసుకుంటాం. ఈయన మానవుల కోసం మనుస్మృతి అనే గ్రంథాన్ని తెలిపారు. ఇది నిజానికి సర్వమానవ సమతను పెంచే గ్రంథం. కానీ 1794లో ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన విలియం జోన్స్ అనే జడ్జి కుతంత్రాలతో మనుధర్మశాస్త్రం అనే పేరుతో ఒక వివక్షిత రూపితమైన గ్రంథాన్ని ప్రకటించారు. ఇది మనువు పేరును దిగదార్చి సమాజాన్ని కులాలుగా చీల్చివేయాలనే కుతంత్రంతో చేయబడ్డ దుశ్చర్య. దీన్ని ప్రకటించిన విలియం జోన్స్ అదే సంవత్సరంలో మరణించగా కలకత్తాలో అతని సమాధి చేయడం జరిగింది. అంటే ఈ విశ్వకర్మ వంశీయులు దైవాంశ సంభూతులు. వారికి అపకారములు మునర్చిన ఫలితము తీవ్రంగా ఉండును. ఇది భావన కాదు, సత్యం. దీనిని బట్టి మనకు శ్రీరాముడు విశ్వకర్మ వంశీయుడు అని తెలియచున్నది.